దండాలు తల్లి, బాంచన్. గీడ మా కష్టాలు చెప్పుకోవాలన్నా, మా గోసలు చెప్పాలన్నా మాకు తానంత ధైర్యం లేదు తల్లి. ఇప్పుడు గీడికి వచ్చినాక కూడా భయంతోనే వచ్చినాం. కానీ ఈడికొచ్చినాక మాకు దక్కిన ఇలువ చూసి కడుపు గాలి, మిమ్ములను చూసి నమ్మకం కలిగి చెప్తా ఉండానమ్మా. ఏమని చెప్పుదుము తల్లి, ఏడికని పోదుము, ఎవరినని నమ్ముదుము? మాకున్న అతిపెద్ద సమస్య ఏందో తెలుసునా తల్లి? ఈడు ఉన్నోళ్ళందరికీ దొరికే ఇలువ కూడా మాకు దొరకదు. అడవి మనుషులం కదా, మోటుగానే ఉంటాం. కానీ మేం కూడా మనుషులమే కదమ్మా. ఇక సరే, ఇక మాకు ఇలువ రావాలన్నా, మా బతుకులు మారాలన్నా చదువు ఒక్కటే దిక్కని నమ్మినాం. మేమే కాదు, మా అయ్యల కానించి గిదే నమ్మిండ్రు. గందుకే మమ్ములను ఆ కాలాన్నే బళ్ళకు దోలిండ్రు. కానో నాడు.